దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES Zoom మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రములు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Sorry for interruption. దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క YESAYYA MINISTRIESలో బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత కృప ద్వారా మనకు సహాయం చేస్తూ ఆయన నామాన్ని ఉచ్చరించి ఆయన నామాన్ని హెచ్చరించే సంవత్సరంగా దేవుడు మనకు హెచ్చించే సంవత్సరంగా దేవుడు మనకిచ్చాడు. నా దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం ఇది. బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తూ ఉండగా ఆ అంశాన్ని మనం ధ్యానించుకోవడానికి దేవుడు తన సహాయాన్ని మనకు అనుగ్రహించునుగాక. ఈ సందర్భంగా రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ఒకసారి చదువుతానండి. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడవే అప్పుడే బలవంతుడను. దేవునికి స్తోత్రములు. గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలోనూ నేను సంతోషించున్నాను. ఈ మాటలు పలికింది అపొస్తలుడైన పౌలు. అయితే కొరింథీ సంఘానికి రెండవ పత్రిక రాస్తున్నప్పుడు ఈ యొక్క విషయాన్ని రాశాడు. అపొస్తలుడైన పౌలు జీవితంలో విశేషమైన ప్రత్యక్షతలు ఉన్నాయండి. ఆయన చాలా ఉన్నతమైన విద్యావేత్త అని చెప్పొచ్చు. గమలీయేలు పాదముల దగ్గర ధర్మశాస్త్రంను విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రంలో ఎంతో నైపుణ్యత కలిగిన వాడు, మోషే ధర్మశాస్త్రము ప్రకారంగా నిష్ఠ కలిగి బ్రతికిన వాడు అపొస్తలుడైన పౌలు. అయితే క్రొత్త నిబంధన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవుల కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు, రక్షి రక్షించబడడానికి తన రక్తాన్ని కార్చాడు అనే విషయాన్ని మరి అపొస్తలుడైన పౌలు ఆరంభంలో ఎదిరించిన వ్యక్తి. అయితే ఈ క్రొత్త నిబంధన, పాత నిబంధన, పాత నిబంధన ధర్మశాస్త్రము అది యోహాను సువార్తలో మొదటి అధ్యాయం రాయబడి ఉంటుంది. మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయము. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. దేవునికి స్తోత్రం. మోషే ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహి అనుగ్రహింపబడింది. ఈ ధర్మశాస్త్రం ఏమని చెప్తుందంటే, కంటికి కన్ను, పంటికి పన్ను. ఎవరైనా హాని తలపెట్టినప్పుడు మళ్ళీ వాళ్లకు వాళ్ళు ఏం చేశారో అది చెల్లించాలా అనేది మనకు ధర్మశాస్త్రం నేర్పిస్తుంది. కానీ యేసు ప్రభు నేర్పించింది కృపయు సత్యమును. కృప సమస్త దోషముల నుండి క్షమిస్తుంది. అనర్హులమైన మనల్ని అర్హులుగా ప్రకటించేదే, అర్హులుగా తీర్చిదిద్దేదే. ఒక మాటలో మన భాషలో అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఓడిపోయే మనల్ని గెలిపించిందే కృప అని చెప్పొచ్చు. గనక ఈ కృప, ఈ సత్యము అనేది యేసుక్రీస్తు ద్వారా కలిగింది. అదే క్రొత్త నిబంధన. దేవునికి స్తోత్రము. ధర్మశాస్త్రము బలిని కోరితే క్రొత్త నిబంధన కానీ క్రొత్త నిబంధన కనికరమును కోరుతుంది. కనుక దేవునికి స్తోత్రములు. అపోస్తలుడైన పౌలు జీవితంలో మరి ఎన్నో విశేషమైన ప్రత్యక్షతలు ఉన్నందున అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము తన శరీరంలో ఒక ముళ్ళు ఉంచబడి ఉంది. ఆ ముళ్ళు తొలగిపోవాలని అపోస్తలుడైన పౌలు ముమ్మారు ప్రభువుని వేడుకున్నాడు. ప్రభువా, నేను నా ద్వారా గొప్ప కార్యాలు ఎన్నో జరిగిస్తున్నావు, విశేషమైన ప్రత్యక్షతలు నాకు ఇచ్చావు. అయితే మరి ఇప్పుడు ఈ ముళ్ళు ఏంటి ప్రభువా, నాకు నన్నెంతో బాధిస్తుందని ఆ విధంగా మొరపెట్టినప్పుడు దేవుడు చెప్పిన మాట, నా కృప నీకు చాలు. దేవుని బిడ్డారా, అపోస్తులైన పౌలు జీవితంలో మరి ఎన్నెన్ని గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడు అనే విషయాన్ని కనుక చూస్తే అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో ఆకాశం నుండి దర్శనము కలిగి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసిస్తున్నావు అంటే ప్రభువా నీవెవడవు అంటే నీవు హింసించుతున్న యేసును అని ఆకాశం నుండి స్వరం వినబడింది. అంటే దేవుని దర్శనం ప్రకారంగానే ఆయన రక్షింపబడ్డాడు. నిజానికి సౌలు ఆ యెరూషలేము నుండి పత్రికలు తీసుకొని దమస్కు దగ్గరికి ఎందుకు వస్తున్నాడంటే ఇంటింట జొచ్చి స్త్రీలనేమి పురుషులనేమి ఈ క్రొత్త నిబంధన గురించి యేసుక్రీస్తుని గురించి చెప్పేవారిని చంపేయాలా హింసించాలా అనే ఉద్దేశంతో వస్తూ ఉన్నాడు. నిజానికి ఆ దినముల్లో ఆ ఏడుగురిలో ఒకడును సువార్థికుడు నాయన ఏడుగురు ఏడుగురిని బలయుద్ధ పరిచర్య చేయడానికి ఏర్పరచుకున్నారు ఆ దినాల్లో పెద్దలు. అయితే ఆ ఏడుగురు ఎవరంటే ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మనస్, అంత్యోకైన వాడు నికోలసు అనే పేర్లు ఉన్నాయి. అప్పుడు స్టెఫెను అనే వ్యక్తి ఆ ఏడుగురిలో ఒకడు. ఆయన రాళ్ళు రువ్వి చంపడానికి కారకుడు ఆ దినమును పాత నిబంధనను ఆ రైట్ అని క్రొత్త నిబంధనను అపోజ్ చేసే వాళ్ళందరూ ఏకమయ్యి రాళ్ళు రువ్వి చంపారు స్టెఫెన్ను. ఈ క్రొత్త నిబంధన ఏంటి, ఈ క్రొత్త బోధ ఏంటి, యేసుక్రీస్తు ఏంటి, మనకు ధర్మశాస్త్రం ఉన్నది కదా అని ఆ విధంగా రాళ్ళు రువ్వి చంపినప్పుడు ఆ సౌలు అతని చావునకు అనగా స్టెఫెను చావునకు సమ్మతించెను అనే మాట కూడా రాయబడింది. అంటే సౌలు పాత్ర కూడా ఉంది స్టెఫెన్ను హత్య చేయడంలో, చంపబడడంలో. దేవుని బిడ్డలారా, ఇలాంటి కిరాతకమైన చర్యలు ఒకవైపు ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తున్నా అనుకుంటూనే ఈ క్రొత్త బోధను యేసు ప్రభువును అంగీకరించే విషయంలో మాత్రము పౌలు చాలా వ్యతిరేకించాడు. కానీ దేవుడే దర్శనమిచ్చి సౌలును పౌలుగా మార్చి, ఆ సౌలా నీవు నేను ఎవరినైనా అడుగుతున్నావా, నీవు హింసిస్తున్న ఉజుడు ఆ యేసు నేనే అని దేవుడు చెప్పాడు. అంతేకాదు, ఈ సౌలు పౌలుగా మారిన తర్వాత మరి అనేక విధాలుగా ప్రభు చేతనే బోధింపబడ్డాడు. ఎన్నికైన వారి యొద్ద నేను ఏమీ నేర్చుకునలేదు, వారు ఎంతటి వారైనానో నాకు నిమిత్తం లేదు, ఇవన్నీ ప్రభు నాకు బయలుపరిచిండు అని అపోస్తలుడైన పౌలు అన్నటువంటి మాటలు. నేను బాప్తిసం పొందిన తర్వాత ఏకాంతంగా ఉండడానికి అరేబియా ప్రదేశానికి వెళ్ళిపోయినా, నేను ఒంటరిగా వెళ్ళిపోయినా అంటే దేవుని కొరకు ఒక జీల్ అన్నట్టు ఆయనకు ఒక పట్టుదల. ఏంటి యేసు ప్రభువుని గురించి ఏం తెలుసుకోవాలా? దేవుని బిడ్డారా, ఆయన ప్రభు దగ్గర ప్రార్థించి ప్రభు దర్శనం పొందుకొని ప్రభువుని అంగీకరించిన తర్వాత విశేషమైన ప్రత్యక్షతలు పౌలు భక్తునికి కలిగినాయి. అయితే ఆయన చేసిన అద్భుతాలు కొన్ని అపోస్తుల కార్యంలో అన్నీ చెప్పట్లేదు, కొన్ని లుస్త్రలో బలహీన పాదములు కలిగిన వాణ్ణి ఆ పౌలు ఆ ప్రార్థన చేసి బాగుపరిచినట్టుగా అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. అలాగే ఐతుకనే యవనస్తుడు మూడవ అంతస్తు నుండి, అంటే ఆ ప్రార్థన జరుగుతూ ఉంది, పౌలేమో మరునాడు వెళ్ళనయ్యి ఉండి ఆ విస్తరించి మాట్లాడుతూ ఉన్నాడు. అర్ధరాత్రి వరకు మీటింగ్ జరుగుతుంది. మూడవ అంతస్తులో కిటికీలో ఐతుకనే యవనస్తుడు కూర్చొని ఆ మూడో మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయాడు ఆయన. కానీ అపోస్తులైన పౌలు మరి క్రిందికి వెళ్ళి మరి ప్రార్థించి ఐతుకొని ఆ యవనస్తుడు చనిపోతే ఆయనను తిరిగి ఆ పౌలు ప్రార్థన ద్వారా ఆయన బ్రతికినట్టుగా మనం వాక్యంలో చూడొచ్చు. అంతేకాదు, పుతోను దయ్యాన్ని వెళ్ళగొట్టినట్టుగా కూడా అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో చూడొచ్చు. అదే పదహారో అధ్యాయంలో మరి పౌలును శీలను చెరసాల్లో వేస్తే వాళ్ళ అర్ధరాత్రి వేళ పాటలు పాడుతున్నారు, కీర్తనలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. అయితే చెరసాల తలుపులు తెరవబడ్డాయి, భయంకరమైన భూకంపం వచ్చేసింది, అందరి బంధకాలు ఊడిపోయినాయి. ఇవన్నీ కూడా పౌలు భక్తుని జీవితంలో జరిగిన అద్భుతాలే, పౌలు ద్వారా జరిగినటువంటి విశేషమైన ప్రత్యక్షతలే ఇవన్నీ. అయితే చెరసాల నాయకుడు కూడా ఆ రాత్రికి రాత్రే రక్షణ పొంది బాప్తీసం తీసుకున్నాడు. అయిన తర్వాత నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వెళ్ళి ప్రస వాక్యం చెప్తూ ఉంటే, కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతూ ఉంటే లూదియ అనే దైవభక్తి కలిగిన స్త్రీ రక్షింపబడ్డట్టుగా కూడా పౌలు ప్రసంగం ద్వారా రక్షింపబడ్డట్టుగా మనం చూడొచ్చు. అయిన తర్వాత మరి మెలితే అనే ద్వీపానికి అపొస్తలుడైన పౌలు మరి రోమాలో దేవుని కొరకు, యెరూషలేములో దేవుని కొరకు సాక్షిగా నిలబడాలని దేవుని చిత్తంలో ఉంది కనుక అక్కడికి వెళ్తూ ఉన్నప్పుడు మెలితే అనే ద్వీపములో వచ్చారు. అంటే మధ్యలో భయంకరమైన తుఫాను, పద్నాలుగు రోజులు సూర్యుడు కనపడలేదు వాళ్లకు. అలాంటి పరిస్థితిలో, ఓడ బద్దలైపోయే పరిస్థితిలో వారు సమీపంలో ఉన్న ఒక ద్వీపం, దాని పేరు మెలితే అని రాయబడింది. ఈ ఇన్సిడెంట్ అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఆ మెలితే అనే ద్వీపంలో వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు విస్తారమైన వర్షం కురుస్తూ ఉంటే అక్కడున్న మెలితే ద్వీపవాసులు కట్టెపుల్లలేరి నిప్పు రాజబెట్టి వారికి వెట్టగలిగించాలా, వేడి కలగాల అని అనుకున్న సమయంలో పా పౌలు కూడా కట్టెపుల్లలు ఏరిండంట. ఏరితే పాము పట్టిందంట. అయితే అతడు పడి చచ్చిపోతాడో ఏమో, వాస్తదో ఏమో అని అందరు చూస్తున్నారు. న్యాయదేవత అతన్ని బ్రతకనీయలేదు. తుఫాన్ తప్పించుకొని వచ్చిండు కానీ ఇక్కడికి వచ్చినా కూడా పాము కరిసింది, అతడు చచ్చిపోతాడేమో అని అందరు చూస్తున్న సమయంలో పౌలు మాత్రం ఆ పామును జాడించేసి అగ్నిలో దాన్ని జాడించి ఏ హాని నొందకుండా ఉన్నాడు. అంటే పాము కరిచినా కూడా ఏ హాని నొందకుండా ఉన్నటువంటి అద్భుతము ఆ అపోస్తలుడైన పౌలు జీవితంలో జరిగింది. అంతేకాకుండా కాకుండా అపోస్తలుడైన పౌలు అనేక సంఘాలు, కొరింథీ సంఘము, కొలసై సంఘము, తెసలోనిక సంఘము, మరి ఫిలిప్పి సంఘము, గలతీ సంఘము, ఎఫెసు సంఘము, ఇలాగ అన్ని సంఘాలకు పత్రికలు రాస్తాడు. అన్ని సంఘాలు స్థాపింపబడడానికి ఆ మరి ఆ ఆయన సువార్త యాత్ర చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో వేరే ఎవ్వరి యాత్రల గురించి ఉండదు. కానీ ఆ యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ పాలస్తీనా ప్రదేశం యొక్క ఆ మ్యాపు, అపోస్తలుడైన పౌలు సంచరించి సువార్త ప్రకటించిన మ్యాపు, ఈ రెండు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడి ఉంటాయి, మీరు చూడొచ్చు. మరి కొన్ని బైబిల్లో ఈ రోజుల్లో లేవేమో కానీ పాత ముద్రంలో, ఓల్డ్ ఎడిషన్లో మాత్రం అన్ని బైబిళ్ళలో ఆ రెండు విషయాలు ఉంటాయి. పౌలు ప్రయాణం చేసినటువంటి ప్రదేశాలు, అన్ని ప్రదేశాలు తుఫాన్ అనక, ఎండనక, వాననక, ఓ కాలి యాత్ర కాలినడకలో యాత్రలో తిరుగుతూ తిరుగుతూ సంఘాలను స్థాపించి అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించే ఒక సాధనముగా వాడబడ్డాడు. అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయంలో పౌలు గురించి చెప్తాడు. ఏమని దేవుడు చెప్తాడు, ఇతడు అన్యజనుల మధ్యలో, రాజుల మధ్యలో నేను ఏర్పరచుకున్న సాధనము, ఇతడు ఎన్ని శ్రమలు అనుభవించాలో అతనికి నేను చూపిస్తా అంటాడు. అంటే ప్రభు కొరకు ఎన్నో శ్రమలు అనుభవించినటువంటి వ్యక్తి. మరి ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు అనుభవించాడో అది రెండవ కొరింథీ పదకొండో అధ్యాయంలో కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఆ అపోస్తలుడైన పౌలు ఎంతగా శ్రమ అనుభవించాడో. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు ఈ పన్నెండో అధ్యాయంలో మూడవ ఆకాశంనకు కొనిపోబడ్డాడు అని కూడా రాయబడి ఉంటుంది. సంఘాలు స్థాపించిన వ్యక్తి. మరి పద్నాలుగో అధ్యాయంలో ఈకొనియా అనే ప్రాంతంలో రా పౌలు మీద రాళ్ళు రువ్వేశారు అందరూ. రాళ్ళు రువ్వి చచ్చిపోయిండు అనుకొని ఊరి వెలుపలికి, పట్టణం వెలుపలికి ఈడ్చేశారు ఆయనను. ఈడవడము అంటే ఏందో తెలుసా అండి?
మన ఇక్కడ మాత్రము మేము చూసింది చెప్తున్నాము. మన తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా వేరే రాష్ట్రాల్లో నాకు తెలియదు కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రము కుక్కలు చనిపోతే దానికి తాడు కట్టి ఈడ్చుకొని పోయి ఊరు బయట పడేసి వస్తారు. అంటే పౌలు ఈకోనియా ప్రాంతంలో రాళ్ళు రువ్వి చంపబడ్డప్పుడు ఇంకా చనిపోయిండేమో అనుకొని పట్టణం వెలుపలికి అతన్ని ఈడ్చేసిండ్రంట, ఈడవబడినాడు అని రాయబడి ఉంటుంది. అలాంటి స్థితిలో నుండి మళ్ళీ ఆయన పాదంలో మోపి నిలిచి దేవుని కొరకు వాడబడ్డ సందర్భం. దేవుని బిడ్డలారా, పౌలు జీవితంలో ఈ మూడవ ఆకాశమును కొనిపోబడ్డము, అనేక స్వస్థతలు జరగడము, చనిపోయిన వారు లేవడము, మరి మరణకరమైన ఆపదలన్నీ కూడా తప్పించబడ్డము, ఇలాగ ఎన్నో అద్భుత కార్యాలు జరిగినాయి. అయితే ఇన్ని జరిగినా కూడా పౌలు జీవితంలో ఒక ముళ్ళుంది. ఆ ముళ్ళు కొందరు చరిత్రకారుల అభిప్రాయం ప్రకారంగా సైడ్ బుక్స్ లో రాసిన విషయం ఏంటంటే, అపోస్తలుడైన పౌలుకు మరి బలహీనత ఉండింది, ఆస్తమా అనేది ఉండింది. ఆ ఆస్తమా ద్వారా ఊపిరాడని పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకే ఆయన గిలగిలా కొట్టుకొని ఆ విధంగా ఊపిరాడని స్థితి ఎట్లుంటుందండి? మొన్న కరోనా అప్పుడు చాలా మంది చనిపోయింది ఊపిరాడకనే కదా, లంగ్స్ ప్రాబ్లమే కదా. గనుక నేను అనేది ఏంటంటే, అపోస్తలుడైన పౌలు తన జీవితంలో, ప్రభా నా చేత ఇన్ని అద్భుతాలు జరిగిస్తున్నావు, ఇన్ని స్వస్థతలు జరిగిస్తున్నావు, మహత్కార్యాలు జరిగిస్తున్నావు, కానీ నాకున్న ఈ ముళ్ళు ఏంటి ప్రభా, ఈ ముళ్ళు తొలగించవా నాయనా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చేస్తుంటే దేవుడు అన్నమాట, నేను ఆ ముళ్ళును తొలగిస్తా అనలేదు కానీ నా కృప నీకు చాలు అన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఈ సంవత్సరము ధ్యానిస్తున్న అంశము కృప కలగని ఆజ్ఞాపించి దేవుడు మహిమ పొందే సంవత్సరము అనేది మనము ధ్యానిస్తున్న అంశం. దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి పౌలు భక్తుని జీవితంలో ఎలాగూ నడిపించాడో ప్రభు కొరకు, ఎలాగూ అనేక పత్రికలు, పద్నాలుగు పత్రికలు రాశాడండి పౌలు భక్తుడు. ప్రతి పత్రికలో ముగింపులో ఒక మాట రాస్తాడు, ఏంటంటే కృప కలుగునుగాక. కృపను గురించి పౌలు భక్తుడు ప్రతి సంఘానికి రాస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము రక్షింపబడ్డది కృప ద్వారానే. రోమా మూడు ఇరవై నాలుగులో ఉంటుంది, ఏ భేదమును పాపం లేదు, ఏ భేదమును లేదు, అందరిని పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నమ్ము వారిని ఉచితముగా నీతిమంతులుగా తీర్చాడు. కృపచేతనే మీరు రక్షింపబడ్డరు, ఇది మీ వలన కలిగినది కాదు అని ఎఫెసీ పత్రిక రెండులో కూడా ఉంటుంది. కృపచేత రక్షించాడు, కృపచేత. మీరు నూట ముప్పై ఆరో కీర్తనలో చూస్తే అసలైతే పాత నిబంధనలో కూడా కృప గురించి చాలా ఉందండి. కాకపోతే పాత నిబంధనలో కృప వచ్చి వెళ్ళిపోయేది ఆయా సందర్భాల్లో. కానీ క్రొత్త నిబంధనలో మాత్రము పరిశుద్ధాత్మ దేవుడు మరి నిత్యము మనతో ఉండి తన కృపను కలగని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నూట ముప్పై ఆరో కీర్తనలో ఇరవై ఆరు వచనాలు ఉంటాయి అనుకుంటా. అందులో ప్రతి వచనానికి రెండవ లైను కృప కలుగును గాక, ఆయన కృప నిరంతరముండును అనే మాట రాయబడి ఉంటుంది. నూట పదిహేడవ కీర్తనలో యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది అని ఉంటుంది. నూట మూడవ కీర్తనలో తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్టు యెహోవా తన యందు భయభక్తులు ఆ గలవారి ఎడల జాలి పడతాడు. అంతేకాదు, ఆ ఆయన కృప వారికి పిల్ల పిల్ల తరంన నిలుచును అనే మాట కూడా నూట మూడో కీర్తనలోనే రాయబడి ఉంటుంది. అంతేకాదు, యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో రాయబడి ఉంటుంది, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానార్థ విషయమైన నా నిబంధన తొలగిపోదు. దేవుని బిడ్డ, దేవుని కృప పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలు తత్తరిల్లొచ్చు, పరిస్థితులు మారిపోవచ్చు, రోగాల చేత నలిగిపోయి ఉండొచ్చు, ఊపిరి ఆడని పరిస్థితులు, ప్రాణాలు పోయి ప్రాణాలు వచ్చిన పరిస్థితులు, బలహీనతలు, అనేకమైన సమస్యలు రావచ్చు. కానీ అన్నింటిలో నుండి దేవుడు తన కృప ద్వారా మనల్ని తప్పిస్తూ తప్పిస్తూ ఉన్నాడు గనక ఆయనను మనం స్తుతించి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. గనక నా దేవుడు కృప కలగనాజ్ఞాపించి మహిమ మహిమ పొందే సంవత్సరము అని కీర్తనలో కూడా చూడొచ్చు. నా దేవుడు తన తన కృపను నాకు అనుగ్రహించును అనే మాట రాయబడి ఉంటుంది. కనుక ఈ కృప విలువ చాలా గొప్పది. గతించిన వారము జెర్మియా ప్రార్థనలు ఉన్నందుకు నేను వాక్యం చెప్పలేదేమో, కానీ దానికి ముందు వారము పాత నిబంధనలో ఆది కాండంలో నోవహు కృప పొందిన వాడాయను. భూలోకమంతా యెహోవా సన్నిధిలో చెడిపోయి ఉంటే మరి జలప్రలయం చేత అప్పుడున్న ఆకాశంను అప్పుడున్న భూలోకమును నశింపజేయాలని దేవుడు అనుకున్నా కూడా నోవహు కుటుంబాన్ని కృప ద్వారా కాపాడినాడండి. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు జీవితంలో తనకున్న ముళ్ళుకు కృప చాలును బిడ్డ, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. మీకు అర్థం కావడానికి చెప్తున్నా. అప్పట్లో ఇప్పుడంతా కార్లమయమే కదండి. ఓ బ్యాంకు ఏటీఎం కార్డు ఉంటుంది, డోర్స్ ఓపెన్ కావడానికి, స్వైప్ చేయడానికి, ఉద్యోగం ఎన్ని ఎన్ని గంటలకు వచ్చారు, మరి ఎప్పుడు వెళ్తున్నారు, అన్నిటికీ కార్డుతోటి స్వైప్ చేస్తేనే, ఆ కార్డు ఆ సెన్సార్ ముందు పెడితేనే అవన్నీ ఓపెన్ అయ్యేటి. అంటే కార్డులమయం కదా. ఒకప్పుడైతే ఇంత కార్డులది అడ్వర్టైజ్ లేకుంటుండే, ఏమి ఉండకపోతుండే. అయితే ఆ రోజుల్లో చాలా సంవత్సరాల క్రితం వీసా పవర్ అని ఒక కార్డు వచ్చింది. దానికి అడ్వర్టైజ్ ఎవరంటే క్రికెట్ ప్లేయర్ సచిన్ టెండూల్కర్ చేసేది. ఆయన వీసా పవర్ అని ఇట్లా కార్డు చూపించేది. ఎందుకు చూపించేదంటే అంతర్జాతీయంగా కూడా బిజినెస్ చేయొచ్చట ఆ కార్డుతోటి. ఇప్పుడు కూడా మరి క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డులు ఇవన్నీ కార్డులు ఇస్తుండ్రు కదండి, పిలిచి పిలిచి మరీ ఇస్తుండ్రు కదా, కార్డు పేమెంట్స్ ఉన్నాయి అని అంటారు కదా అందరూ. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ కార్డు తోటి ప్రపంచంలో ఏ దేశంలోనైనా మీరు వ్యాపారం చేసుకోవచ్చు. దీనికి ఇంత ఇండియన్ కరెన్సీ ఒక టూ ల్యాక్స్ వరకు లేదా లిమిట్ లేకుండా ఎంతైనా మీరు బిజినెస్ కొనుక్కోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు అని ఆ కార్డును ప్రవేశపెట్టారు అప్పుడు. ఇప్పుడైతే ఇంకా రకరకాల కార్డులు ఉన్నాయనుకోండి, మీకు లోన్లు ఇస్తామని అదని ఇదని. ఏది ఏమైనా దేవుని బిడ్డ, నా కృప నీకు చాలు. ప్రపంచంలో నువ్వు ఎక్కడ పోయినా కూడా నీ దేవుని కృప చాలు. ఏ పరిస్థితిలో ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, లేక దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, అసమాధానంతో ఉన్నా, అశాంతిలో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అయోమయ పరిస్థితిలో, దిక్కుదోచని పరిస్థితిలో నీవు ఉన్నా కూడా నా కృప నీకు చాలును అనే ఒక అభయ హస్తము, అభయము, భయ ధైర్యం చెప్పే మాట ప్రభు నోటి నుండి వెలువడింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆయన కృపను మనకు కలుగని ఆజ్ఞాపించినప్పుడు ఆయనను మనం మహిమపరచాల్సిన దినాల్లో ఉంటున్నాం కనుక నా దేవుడు కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో దేవుడు తన కృప ద్వారా మనకి ఎన్ని మేలు చేస్తున్నాడు. ఆపదలు ఎన్నో తప్పిస్తున్నాడండి, అనారోగ్యం నుండి విడిపిస్తున్నాడు, బిడ్డలకు జ్ఞానం ఇస్తున్నాడు, మనకు కావలసిన సౌకర్యాలు ఇస్తున్నాడు, మనకు కావలసిన ఆదాయాన్ని ఇస్తున్నాడు. ఇదంతా మనం అర్హులమని ఇస్తుండా? కాదు, కేవలం ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహిస్తుంది. కనుక ఆయన నామాన్ని గొప్ప చేస్తూ, ఆయనను మహిమపరుస్తూ, ఆయన కొరకు జీవించే కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు తోడై ఉండి తన కృపను మనకిచ్చి గొప్పగా ఆశీర్వదించాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. నూట మూడవ కీర్తన ఆయన కృప యుగ యుగంలో నిలుచును. పద్దెనిమిదో వచనం, నూట మూడు పద్దెనిమిది. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరంన నిలుచును. కృప నిలుచునండి యుగ యుగంలో. పైసలు ఇవ్వాలంటాయి, రేపు పోతాయి. హోదా ఇవ్వాలంటే రేపు పోతుంది. మేము మరి ఇండియాలో ఉన్నా కూడా ఈ న్యూస్ కొన్ని చూస్తూ ఉంటాం కదా. కాలిఫోర్నియాలో మిలియనియర్లు ఎంతోమంది నిరాశ్రయులైపోయారు. ఇండ్లు, ఎంతో విలువైన వస్తువులు కాలి బూడిదైపోయినాయని ఆ విధంగా వార్తల్లో చెప్తుంటే, దేవుని బిడ్డ మరి నిన్నటి వరకు ఇవి ఎంతో ఉన్నతంగా ఉండొచ్చు, ఈరోజు ఏమీ లేని వారు కావచ్చు, అయినా పర్వాలేదు, ఆయన కృప మాత్రము నిరంతరం ఉండే కృప. ఆయన కృప మనకు పిల్ల పిల్ల తరంన నిలిచేది, యుగ యుగంలో నిలిచేది. ఆయన కృప ద్వారా మనల్ని భద్రపరిచి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం చేసుకుందాం. ప్రభువా నాయన పరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు తండ్రి. నా దేవుడు కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరాన్నిగా మాకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఇచ్చావు ప్రభా. బలమైన దేవుడుగా ఉంటానని, సైన్యములకు అధిపతి అయిన దేవుడు మాకు తోడై ఉంటాడని, కృపను మాకు కలుగని ఆజ్ఞాపిస్తాడని నీ వాక్యము నీ వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. YESAYYA MINISTRIES దీవించండి ప్రభు. ప్రతి ఒక్కరికి నీ కృప కలగని ఆజ్ఞాపించు నాయన. అయ్యా, నా కృప నీకు చాలునని పౌలు భక్తునికి ఎన్నో విశేషమైన ప్ర విశేషమైన ప్రత్యక్షతలు ఉన్నా కూడా ముళ్ళు అతన్ని ఎంతో బాధించింది. ఆ ముళ్ళు బాధిస్తున్నా కూడా అత్యధికంగా హెచ్చి హెచ్చింపబడకుండానట్లు, హెచ్చిపోకుండా నిమిత్తము ఆ ఆ యొక్క ముళ్ళు శరీరంలో ఉంచబడిందేమో కానీ ఆ ముళ్ళును ముళ్ళుగానే ఉంచినా కూడా దేవుడు తన కృప ద్వారా మనల్ని దాటిస్తాడు. దేవుని బిడ్డ, మన పర్వతాల్లాంటి సమస్యలు ఎదురైనా కూడా దాటిస్తానని వాగ్దానము దేవుని మనకిచ్చాడు. దేవానికి స్తోత్రములు నాయన. ఎంత మంచి వాగ్దానాలు మాకు ఇచ్చావు ప్రభా. నీ కృప నాయన అది చెరిగిపోంది నాయన. పైసలు విలువ చెల్లించి కొనుక్కునేది కూడా కాదు ప్రభా, ఉచితంగా నీ కృపనిచ్చావు నాయన. అయ్యా, నోవహును కృప ద్వారా కాపాడిన దేవుడు నాయన. మరియా కన్యక అయినా కూడా కృప ద్వారా యేసు ప్రభువును లోకరక్షకుని కన్నది ప్రభా. అవును తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, విమోచించావు, నీ రక్తంలో కడిగావు. అందుకై నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మా తండ్రి వాగ్దానం ప్రకారంగా మా పిల్లలకు నీ కృప పిల్ల పిల్ల తరంన నిలుస నిలవడానికి నా నిరంతరం నీ కృప మాతో ఉండడానికి సహాయం చేయమని నీ పాదాలు పట్టుకొని అడుక్కుంటూ నాయన YESAYYA MINISTRIESను ఈ పరిచర్యను అంతకంతకు ఆశీర్వదించమని, వాక్యం వినే ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.